ఏడ్చి ఏడ్చి ఆమె కన్నీళ్లు ఇంకిపోయాయి. గుండె పగిలేలా, దిక్కులు పిక్కటిల్లేలా రోదించి రోదించి ఆమె గొంతు మూగబోయింది. కొలవలేని వేదనను, అంతులేని ఆవేదనను ఈ నిస్సహాయురాలికి కానుకగా ఇచ్చింది కాలం. కాలం మీదకు నేరాన్ని ఎందుకు నెట్టివేయాలి? అలా అయితే నేరం ఎవరు చేశారు అనే ప్రశ్నకు సమాధానంగా ఓ కాలాంతకుడిని చూపాలి. ఈ కన్నీళ్ల సముద్రంలోకి నిర్దయగా నెట్టివేసింది ఆ దుర్మార్గుడే కనుక. అది అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు, సమయం అర్ధరాత్రి రెండు గంటలు. ఏలూరు జిల్లా ఆగిరిపల్లి గ్రామంలో ఓ వినాయక నిమజ్జనం జరుగుతోంది. తెల్లవారు జాము వరకు కూడా నిమజ్జనం జరిగే పరిస్థితి కనిపిస్తోంది. అలా అని వందలాది విగ్రహాలు ఏమీ వరుసలో లేవు. ఆలస్యానికి తోడు డీజే సౌండ్ ప్రజలందరికీ అసౌకర్యాన్ని కలిగిస్తోంది. ఇది పద్ధతి కాదు, డీజే సౌండ్ తగ్గించి త్వరగా నిమజ్జనం పూర్తి చేయండి అంటూ ఆగిరిపల్లి పోలీస్ స్టేషన్లో పనిచేసే కానిస్టేబుల్ గంధం నరేంద్ర నిర్వాహకులకు చెప్పాడు. వాళ్ళు వినిపించుకోలేదు. చెవులకు చిల్లులు పడే శబ్దాలు ప్రజల నిద్రను చెడగొడుతుంటే మళ్లీ చెప్పాడు. అంతే, రామకృష్ణ అనే యువకుడు ఉన్మాదిగా మారిపోయాడు. మాకే ఎదురు చెప్తావా అంటూ ఓ బలమైన కర్రతో కానిస్టేబుల్ నరేంద్ర తలపై గట్టిగా కొట్టాడు. ఉన్మాది చేతిలో గాయపడిన కానిస్టేబుల్ నరేంద్ర కుప్పకూలిపోయాడు. రక్తం దారలు కట్టింది. తల పగిలిపోవటంతో మెదడులో ఇంటర్నల్ బ్లీడింగ్ అయింది. కొంత భాగం రక్తం గడ్డలు కట్టింది. విజయవాడలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్కు తరలించినా ఫలితం శూన్యం. బ్రెయిన్ డెడ్ అవటంతో హైదరాబాద్ అపోలో హాస్పిటల్కు తరలించారు. కానిస్టేబుల్ నరేంద్ర కోలుకోవాలని కుటుంబ సభ్యులు ఎందరో దేవుళ్లను ప్రార్థించారు. ఎవరినైనా సరే ప్రేమగా పలుకరించే కానిస్టేబుల్ నరేంద్రపై ఉన్మాదిగా మారిన రామకృష్ణ దాడి తెలుసుకున్న ఆగిరిపల్లి గ్రామం తల్లడిల్లింది. మళ్లీ మామూలు మనిషిగా రావాలని ముక్కోటి దేవతలను వేడుకున్నారు. ఏ దేవుడు వారి మొర ఆలకించలేదు. ఏ దేవత వారి ప్రార్థనకు కరిగిపోలేదు. రెండు రోజులు మృత్యువుతో పోరాడిన తర్వాత గంధం నరేంద్ర ఇక సెలవంటూ వెళ్ళిపోయాడు. కడవరకు తోడు ఉంటానని చెప్పిన భర్త ఓ ఉన్మాది ఘాతుకానికి బలైపోయాడు. కళ్లముందే భర్త మరణాన్ని చూసిన లక్ష్మీప్రియ కుమిలిపోయింది. డాడీ ఎప్పుడు వస్తాడు అంటూ కొడుకు మహంత్ సాయి అడుగుతుంటే ఏం సమాధానం చెప్పాలో తెలియక తనలో తానే ప్రతిరోజు మరణిస్తోంది.
అసలేం జరిగింది, ఏం జరుగుతోందో తెలియని నెలల పాప రష్మిత బిక్కముఖం వేసుకొని చూస్తోంది. ఇలాంటి దుఃఖంలో బాధితురాలు లక్ష్మీప్రియను కదిలించే ప్రయత్నం చేయటమంటే దుస్సాహసమే అయినప్పటికీ అసత్యాలు రాజ్యమేలుతున్న చోట నిజం నిప్పులా తెలియాలి కనుక idream ఆమె అంతరంగాన్ని ఆవిష్కరించే బాధ్యత తీసుకుంది. ఒక మరణం సవాలక్ష సందేహాలను తెర మీదకు తీసుకొచ్చింది. ఓ అర్ధాంతర వీడ్కోలు అసలేం జరిగింది, ఏం జరుగుతోంది అనేటువంటి ప్రశ్నను గర్జిస్తోంది. అదే ఏలూరు జిల్లా ఆగిరిపల్లిలో ఓ ఉన్మాదిగా ప్రవర్తించిన ఓ వ్యక్తి చేతిలో గాయపడి ప్రాణాలతో పోరాడి ఇక సెలవంటూ వెళ్ళిపోయినటువంటి పోలీస్ కానిస్టేబుల్ గంధం నరేంద్ర మరణం. అనేక అనుమానాలు, ఎన్నో సందేహాలు తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు పోలీస్ కానిస్టేబుల్ గంధం నరేంద్రపై దాడి చేయాల్సిన అవసరం ఆ వ్యక్తికి ఎందుకు వచ్చింది? అసలు ఈ మరణం వెనుక దాగి ఉన్నటువంటి మిస్టరీ అనేటువంటి దాన్ని పూర్తిగా తెలుసుకుందాం. మనతో ఉన్నారు మృతుడు పోలీస్ కానిస్టేబుల్ గంధం నరేంద్ర గారి సతీమణి లక్ష్మీప్రియ. లక్ష్మీప్రియ గారు నమస్తే, Welcome to iDream ma'am.
నమస్తే.
చాలా దుఃఖ పరిణామము. ఈ టైంలో అసలు మిమ్మల్ని పలుకరించడమే చాలా ధైర్యం. కానీ నరేంద్ర గారి వీడ్కోలు తర్వాత, అర్ధాంతర వీడ్కోలు తర్వాత మీరు శోక సముద్రంలో మునిగిపోయారు. అసలు ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో మీ కుటుంబము, మీ హస్బెండ్ కుటుంబం ఉంది. కానీ ఎంతకాలం అని మౌనంగా ఉంటాం? ఖచ్చితంగా మాట్లాడాలి కదా లక్ష్మీప్రియ గారు. ఆ ప్రయత్నాన్ని నేను తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. ఏం జరిగింది అసలు ఆ రోజు? ఏం జరిగింది? చాలా కథనాలు ఉన్నాయి, ఎన్నో అనుమానాలు ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా డిస్కస్ చేద్దాం. మీ స్టేట్మెంట్తో స్టార్ట్ చేద్దాం. లక్ష్మీప్రియ గారు చెప్పండి.
థర్టీయత్ సెప్టెంబర్ ఆ రోజు ఆయనకి నైట్ బీట్ వేశారండి.
ఓకే,
ఆ రోజు నైన్ థర్టీకి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళారు. తర్వాత నేను కాల్ చేస్తే ఇలా వే- వినాయకుడు ఊరేగింపులో ఉన్నాను అని ఆయన చెప్పారు. ఆ తర్వాత ఇంకా ట్వెల్వ్ థర్టీకి కూడా నాకు ఒకసారి కాల్ చేశారు. ఇంకా లే వస్తున్నారా అని నేను అడుగుతాను కదా, అంటే తను ఇంకా టైం పడుతుంది, నిమజ్జనం అయ్యే వరకు ఉండాల్సి వస్తుంది అని చెప్పారు. ఓకే అని ఇంకా నేను పడుకున్నాను. తర్వాత ఫైవ్ అయ్యేసరికి మా ఇంటి దగ్గర నుంచి మా బ్రదర్ కాల్ చేశారు. అంటే వాళ్ళకి ఆల్రెడీ తెలిసింది, నాకేమైనా తెలిసిందా లేదా అని మామూలుగా జస్ట్ వాళ్ళు జనరల్గా మాట్లాడతాకని చేశారు.
తెల్లవారుజామున ఐదు గంటలకి.
ఆ, ఇంకా జస్ట్ నేను ఇంకా నిదట్లో ఉండి మాట్లాడలేక పెట్టేశాను.
పెట్టేసాక తర్వాత టైం చూస్తే ఫైవ్ అయింది, తిను ఇంకా రాలేదు.
హ్మ్.
నేను తనకి ఫోన్ చేశానండి. చేస్తే అక్కడ తనతో పాటు డ్యూటీ చేసే ఒక హెడ్ కానిస్టేబుల్ గారు ఫోన్ లిఫ్ట్ చేశారు.
హ్మ్.
నేను వెంటనే మీరు లిఫ్ట్ చేశారేంటండి, నరేంద్ర గారు లేరా అని అడిగాను. అంటే ఆయన తలకి దెబ్బ తగిలిందమ్మా, హాస్పిటల్లో జాయిన్ అయ్యారు అని చెప్పి అనగానే ఇంకా నాకు టెన్షన్ వచ్చేసి ఏమైనా నెక్స్ట్ మా బావగారికి వెంటనే చేశాను.
హ్మ్. ఓకే. మీ బావగారంటే నరేంద్ర గారి బ్రదర్.
నేనే మా బ్రదర్.
హ్మ్.
తలకి దెబ్బ తగిలిందంటే ఏమన్నా ఎక్కడన్నా పడిపోయారేమో అని నేను అనుకున్నా. ఆ తర్వాత నాకు తెలిసింది ఏంటంటే అక్కడ గొడవలు జరగడం వల్ల ఒకడు వచ్చి తల మీద కొట్టడం వల్ల ఇలా అయింది అని అర్థమైంది.
హ్మ్.
మేము ఇమీడియట్గా నేను నెక్స్ట్ మా అత్తగారు వాళ్ళ వాళ్ళకి చెప్తే కంగారు పడతారని మా బావగారికే చెప్పానండి. మీరు ఒకసారి చేసి కనుక్కోండి,
హ్మ్.
ఏం జరిగిందో చెప్తారు. ఆయన ఫోన్కే చేయగానే మా బావగారు వాళ్ళ ఫోన్కే చేశారు. వెంటనే మా బ్రదర్ వచ్చారు. మేము విజయవాడ అనూప్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. అక్కడికి వెళ్తాం జరిగిందండి సెవెన్కి.
హ్మ్.
అది
ఆగిరిపల్లి పోస్టింగ్ వచ్చి నరేంద్ర గారికి మూడు నెలల కన్నా ఎక్కువ కాలేదు కదా!
అవ్వలేదండి.
ఇంతకుముందు చాట్రాయిలో పనిచేశారు.
ఆయనకి two thousand eighteen first job వచ్చాక ఫస్ట్ స్టేషన్ చాట్రాయి అండి. టూ థౌజండ్ ఎయిటీన్లో మేలో ఆయన రిపోర్ట్ చేశారు.
ఓకే.
నెక్స్ట్ ట్వంటీ త్రీకి మేకి ఫైవ్ ఇయర్స్ అయిపోయినాయి అని తనే రిక్వెస్ట్ ఈవో మీద ఆగిరిపల్లి ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాడు.
ఎందుకు ఆగిరిపల్లి ఎందుకు?
అంటే స్టడీస్ గురించి అయినా ఏదైనా కొంచెం
బావుంటుంది. చాట్రాయితో పోల్చుకుంటే కొంచెం ఆగిరిపల్లి కొంచెం టౌన్ కానీ.
కొంచెం ఆ చాట్రాయిలో కొంచెం ఇబ్బందిగా ఉండి ఆగిరిపల్లిలో బాబు స్టడీస్ కానీ ఏదైనా కొంచెం బాగుంటుందని, కొంచెం విజయవాడకి దగ్గరలో ఉంటుందని ఆగాం.
హ్మ్. ఓకే. ఎంతమంది పిల్లలు ఆహ్, మీకు?
ఒక బాబు అండి, తర్వాత పాప.
హ్మ్. సో, ఆ రోజు అంటే September thirtieth night time ఆహ్, వెళ్ళేట డ్యూటీకి వెళ్ళారనమాట ఆగిరిపల్లిలో.
వెళ్ళాం.
ఏంటి ఆహ్, దానికన్నా ముందు మీ ఇద్దరి మధ్య జరిగిన కాన్వర్జేషన్ ఏంటి డ్యూటీకి వెళ్ళటానికి? అంటే అదంతా ఆ టైమింగ్ అంతా ఉంది కదా! I mean
అంతా అంటే తనకి అంతకుముందే ఒక టెన్ డేస్ అసెంబ్లీ డ్యూటీస్కి వెళ్ళారండి.
హ్మ్.
అసలు ఆయన వినాయక చవితి ఫెస్టివల్ ముందు నుంచి ఆయనకి అక్కడే ఉన్న టెన్ డేస్ నవరాత్రుల్లోనూ ఆయన ఇక్కడ లే రోజు అసెంబ్లీ డ్యూటీకే వెళ్ళారండి.
ఓకే. హ్మ్.
ఆ వెళ్ళొచ్చిన టూ డేస్కి మామూలు స్టేషన్లో రిపోర్ట్ చేస్తారు కదండి, అలా వేశాక ఆ రోజే first night duty fifteen days తర్వాత తనకి ఆ రోజే నైట్ డ్యూటీ పడటం.
హ్మ్. హ్మ్.
సో
జనరల్‌గానే వెళ్లారు. నేను జనరల్‌గానే వస్తాడు, మామూలుగానే వస్తాడనుకున్నా. ఆహ్, ఇలా అయింది.
సిట్యుయేషన్ జరిగినప్పుడు, ఈ ఇన్సిడెంట్ అక్కరైనప్పుడు ఆహ్, చాలామంది చెప్తుంది ఏంటంటే, వినాయక చవితి ఊరేగింపులో ఓ గొడవ అవ్వటం వల్ల వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ జరిగి ఆహ్, అతను ఉన్మాదిగా ప్రవర్తించి ఇలా జరిగిందనేటువంటి అందరికీ తెలిసిందే.
హ్మ్.
ఆహ్, ఇంకొక వార్త ఏమొస్తుందంటే లక్ష్మీప్రియ గారు, అక్కడ జరిగినటువంటి గొడవ గురించి కుటుంబ సభ్యులకి నరేంద్ర గారు చెప్పారు అనేటువంటిది ఇంకొక వార్తగా ఉంది. అట్లా ఏమన్నా ఇంటిమేట్ చేశారా?
లేదండి.
హ్మ్.
అస్సలు. తనొచ్చి త్రీ మంత్స్ అవుతుందని అక్కడ ఎలాంటి ఏమీ గొడవ లేదు. డ్యూటీ పరంగా ఏమన్నా అలా అవుతుందంటే ప్రతీదీ నాతో షేర్ చేసుకుంటారు.
ఓకే.
ఇంతకుముందు ఏ గొడవలు లేవు. ఏమీ లేవు.
హ్మ్. ఆగిరిపల్లిలో న నరేంద్ర గారికి చాలా మంచి పేరుంది.
హ్మ్.
అంటే సాధారణంగా ఆహ్, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇలాంటి దుష్పరిణామాలు, దుర్ఘటన జరిగినప్పుడు అందరూ ఏకమై సానుభూతి చూపిస్తారు.
ఆ! హ్మ్.
అది సహజం. కానీ ఆగిరిపల్లిలో మాత్రం మీ హస్బెండ్‌కి చాలా మంచి పేరుంది. ఆహ్, ఇంత మంచి వ్యక్తి మీద, ఒకరి జోలికి పోనటువంటి వ్యక్తి మీద చాలామంది పోలీస్ వాళ్ళు కరుకుగా ఉంటారు, కర్కశంగా ఉంటారని చెప్పి అనుకుంటారు. కానీ but your husband is completely different కదా!
okay. అవునండి.
ఆహ్, అలాంటి వ్యక్తిని టార్గెట్ చేసి ఆహ్, చేయటం వల్ల వెనుక ఏదన్నా కుట్ర ఉంది, ఏదన్నా రాజకీయ శక్తులున్నారు అని ఏమన్నా మీరు ఉన్ భావిస్తున్నారా?
కుట్ర రా అలాంటివేమీ లేవండి.
ఓకే.
ఇప్పుడు డీజే సాంగ్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే అందరూ చెప్పేదే కదా! నాకు తెలిసేది.
హ్మ్. హ్మ్.
డీజే సౌండ్ దగ్గర ఇంకా టైం అవుతుంది. నిమజ్జనం కా ఫాస్ట్‌గా అప్పటికే త్రీ అవుతుంది. నిమజ్జనం ఫాస్ట్‌గా కంప్లీట్ చేయండి అని అనటం వల్ల ఆ!
తెల్లవారుజామున మూడు గంటలవుతోంది. ఓకే.
ఆ ఇష్యూ దగ్గర నుంచి వాడేమన్నా ఇది చేసి అలా చేసుంటాడేమో గానీ, ఇంతకుముందు గొడవలు గానీ, ఎనక కుట్రలు అలాంటివైతే ఏమీ లేవండి.
హ్మ్. అసలు ఆ డీజే తగ్గించమన్నందుక, సౌండ్ తగ్గించమన్నందుక, ఆ వినాయకుడి ఊరేగింపులో ఏం జరిగిందసలు?
హ్మ్.
మీకు తెలిసిన ప్రాథమిక సమాచారం ఏంటసలు?
డీజే సౌండ్ మా ఆహ్, మామూలుగా అప్పటికి కంప్లీట్ అవ్వాలనే కదా సార్ చెప్పేది.
హ్మ్.
ఇప్పుడు తను త్రీ అవుతుంది.
అవు.
తను వచ్చే ఆహ్, కంప్లీట్ అయ్యేసరికి. అప్పటికి లేట్ అవుతుంది తొందరగా కానియండని పెన్ డ్రైవ్ తీసుకున్నట్టుగా మాకు తెలిసింది.
ఓకే. ఆ! తెల్లవారుజామున మూడు గంటలకి అనుకున్నప్పుడు అందరికి డిస్టర్బెన్సే కదా! అదంతా కూడా.
హ్మ్.
ఆ టైంలో డీజే సౌండ్‌లు పెడితే కూడా ఎవరు ఒప్పుకోరు కదా!
హ్మ్.
అవును.
ఆ!
సో, అక్కడ ఘర్షణ ప్రారంభమైంది.
హ్మ్. అని అంటున్నాడు.
ఆ! నరేంద్ర గారి మృతి తరువాత ఆహ్, ఎవరైతే ఉన్మాదిలాగా ప్రవర్తించాడో, ఆ ఆరోపణలు ఎదుర్కొంటున్నాడో ఆహ్, ఇవంతా కూడా ఆయనకి మీ హస్బెండ్‌కి మధ్య వ్యక్తిగత వైరం కానీ, ఘర్షణ కానీ ఏమీ లేదు.
ఏమీ లేదు. హ్మ్.
హ్మ్. ఇది కన్ఫర్మ్.
లేదండి.
దాడి చేసినటువంటి వ్యక్తి జనసేనకు చెందినవాడు అని చెప్పి కొంతమంది వాదిస్తున్నారు.
హ్మ్.
ఇతను టీడీపీ వాడని చెప్పి మరికొంతమంది వాదిస్తున్నారు. ఇంకొంతమంది ఇంకేదో పార్టీకో అంటగడుతున్నారు. ఏంటసలు?
అవన్నీ అయితే నాకు తెలీదండి. వాళ్ళు వాడు ఏ పార్టీ అనేదైతే మాకు తెలీదండి.
హ్మ్.
మా నా హస్బెండ్ వచ్చి మామూలుగా డ్యూటీ చేసుకుంటున్నాడు. అంతే. ఇంకా వాడు ఏ పార్టీ అనేది మనకు నాకు తెలీదండి.
దాడి చేసిన వ్యక్తి గురించి మీకేమన్నా తెలుసా ప్రియ గారు?
నాకేం తెలీదండి.
హ్మ్.
నాకు ఏం తెలీదు. మేమొచ్చి త్రీ మంత్సే అవుతుంది అక్కడికి.
హ్మ్.
మాకేమీ తెలీదు.
డిపార్ట్‌మెంటల్‌గా ఆహ్, ఎలాంటి సహకారం అందుతుంది మీకు? లేదంటే ఈ ఇష్యూ రిపోర్ట్ చేసినటువంటి తర్వాత ఆహ్, ఏంటి? ఆహ్, ఎలా సహకరిస్తున్నారు వాళ్ళు?
కేసు మామూలుగానే మేము ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈ కేసు దర్యాప్తు చేస్తున్నాం అని అన్నారు.
హ్మ్.
ఇక డిపార్ట్మెంట్‌గా అయితే ఇంకా ఆహ్, అది జాబ్, గవర్నమెంట్ జాబ్ ఇహ అవన్నీ కామనే కదండీ.
హ్మ్.
అదే.
అన్నింటికి మించి ఆహ్, లక్ష్మీప్రియ గారు, ఒక బలమైన కర్ర తీసుకొని అత్యంత బలంగా మీ హస్బెండ్ మీద దాడి చేయటం వల్లే ఆయన చనిపోయారు.
హ్మ్.
ఓకే. ఇది ప్రాథమికంగా ఉన్నటువంటి సమాచారం. దీని మీద కూడా చాలా కథలు, చాలా ఇవంతా కూడా ప్రచారంలో ఉన్నాయి. ఆహ్, మీ హస్బెండ్ డెడ్ బాడీని మీరు దగ్గరుండి చూసారు కదా!
చూసామండి.
ఏం జరిగిందసలు? ఎక్కడ గాయాలున్నాయి? ఏంటసలు?
ఎక్కడా లేవండి. ఆ తల ఆహ్, అంతా బానే ఉంది. ఆ తల మీ ఏమీ లేదు.
బాడీ మీద ఎక్కడా లేవు. ఓకే.
ఆ తల మీదే ఉంది.
సో, ఆ త ఆహ్, బలమైన కర్రతో చాలా తీవ్రంగా కొట్టడం వల్లే అది జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్పాట్‌లోనే ప్రాణాలు కోల్పోయారని చెప్పి ఇంకొంతమంది అంటున్నారు.
హ్మ్.
లేదు, ఆహ్, ఇక్కడ ఆయన ప్రాణాలతోనే ఉన్నారు. వేరే హైదరాబాద్ అపోలో హాస్పిటల్‌కి తీసుకువెళ్తే వెంటిలేటర్ తీసేస్తే చనిపోయారని చెప్పి చాలా ఉన్నాయి. ఏం జరిగిందసలు? ఈ డెత్ మిస్టరీ ఏంటి?
ఆయనకి అప్పుడే బ్రెయిన్ డెడ్ అనేది అయిందండి.
ఓకే.
ఏ ఆ!
ఎప్పుడైతే దాడి జరిగిందో ఓకే.
అక్కడే.
హ్మ్.
ఇంకా బ్ల వామ్ బ్లడ్ వామిటింగు, బ్లీడ్ అవ్వడం వల్ల, ఎక్కువ బ్లడ్ పోవడం వల్ల ఇగ వెంటనే హాస్పిటల్‌కి తీసుకెళ్ళడం అలా జరిగింది అని అంటున్నారు.
హ్మ్. ఎప్పుడు చూసారు మీ హస్బెండ్‌ని? ఈ ఈ
మేము ఎర్లీ మార్నింగ్ హాస్పిటల్‌కెళ్ళినప్పుడే చూసాము.
ఓకే. అంటే మీరు చూసేటప్పటికి ఆయన మీతో మాట్లాడే పొజిషన్‌లో లేరు.
ఆయన హ్మ్. అస్సలు లేరండి.
పల్స్ మాత్రమే ఉంది.
ఆహా!
ఎలాంటి కదలిక గాని, మాట కానీ ఏమీ లేదు.
ఏమీ లేదు. ఏం లేదండి.
ఓకే. ఏం చెప్పారు డిపార్ట్‌మెంట్ ఆహ్, ఉన్నతాధికారులు? ఖచ్చితంగా ఏం జరిగిందో మీకు, మీ కుటుంబ సభ్యులకి చెప్పాలి కదా!
హ్మ్.
లక్ష్మీప్రియ గారు. ఏం చెప్పారసలు మీకు? ఇన్సిడెంట్ ఎలా జరిగిందని, ఏంటని ఏం చెప్పారు?
టూ ఫార్టీ ఫైవ్‌కి ఇలా ఈ గొడవ జరగడం వల్ల వెనక నుంచి ఒకడొచ్చి తల తల మీద కొట్టడం జరిగింది.
ఓకే. హ్మ్.
ఆన్ the spot ఇలా ఆయన అలా పడిపోవడం, వెంటనే విజయవాడ హాస్పిటల్‌కి తీసుకొచ్చాము.
హ్మ్.
ఇంక ఇదే ఇన్సిడెంటే చెప్పారండి.
హ్మ్.
మీ హస్బెండ్ ఎవరి జోలికి పోరు, ఎవరు పలకరించినా కూడా ఆత్మీయంగా పలకరిస్తారు, మాట్లాడతారు.
వెళ్ళాలండి.
ఇంకా చెప్పాలంటే తన పనేదో తాను చూసుకొని ఇంటికి వచ్చేస్తారు.
చేసుకొని ఇంటికొచ్చేస్తారు.
ఇది మీరు చెప్ మీరు చెప్తే మీ వైపు చెప్పుకున్నట్టుగా ఉంటుంది.
అవునండి.
బట్ నేను గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి నేను చాలామందితో మాట్లాడి ఆగిరిపల్లిలో కానీ మిగతా వాళ్ళతో మాట్లాడటానికి నేను చెప్తుంటాను. ఇంత మంచి వ్యక్తి పైన ఆ వ్యక్తి అంత దారుణంగా దాడి చేయాల్సినటువంటి అవసరం ఏమో ఉంటుంది లక్ష్మీప్రియ గారు? మీకు ఏదన్నా అనుమానాలు ఏమన్నా ఉన్నాయా? లేకపోతే ఉంటే బయటికి చెప్పటం లేదా?
ఏం లేదండి. వాడి ఎంజాయ్‌మెంట్ కోసం ఒకడి ప్రాణం పోయింది. ఇవాళ నా పిల్లలు తండ్రి లేని పిల్లలయ్యారు.
సో డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళు మీకు ఇవ్వాల్సినటువంటి కాంపన్సేషన్ ఇస్తారు, అది మీకు రావాల్సినటువంటి హక్కు.
అవునండి.
సరే, ఉద్యోగమా, దాని తర్వాత ఇన్సూరెన్సా, ఇవన్నీ తీసి పక్కన పెట్టేస్తే ఏంటి మీకు ఒక జస్టిస్ కావాలి లక్ష్మీప్రియ గారు? మీరు మొదటి నుంచి అదే మాట్లాడుతున్నారు, ఇప్పుడు మనం మాట్లాడుకున్నప్పుడు అదే మాట్లాడుతారు.
అవునండి.
ఏం కావాలి అసలు మీకు?
ఇంక వాడు బతకూడదండి. వాడిని ఎన్‌కౌంటర్ చేసేయాలి. అంతే. ఇంకోసారి ఇలాంటివనేది రిపీట్ అవ్వకుండా సీరియస్‌గా యాక్షన్ తీసుకోవాలి. అంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా జరుగుతా ఉంటాయి కదండీ. వినాయక చ ఫెస్టివల్ వస్తాయి. ఇలా నిమజ్జనాలు, ఇలా డీజేస్ ఇవన్నీ నెక్స్ట్ ఇయర్ ప్రతి ఇయర్ వస్తా ఉంటాయి కదా! నెక్స్ట్ అయినా మంచిగా అలర్ట్‌గా ఉండాలని అంతే.
నిందితుడిని కాపాడేందుకు చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేటువంటి ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది లక్ష్మీప్రియ గారు.
హ్మ్.
నెపం ఒకరి మీదకి నేను కావాలని నెట్టి వేయలేను, కానీ కొన్ని రాజకీయ పార్టీలు, కాస్త రాజకీయ పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులు కేసులో నిజ నిజాల్ని తారుమారు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు, గట్టిగా ల్యాబింగ్ చేస్తున్నారు అనేటువంటిది ఒక సమాచారం. ఈ సమాచారం మీకు కూడా ఉందా?
అహా! ఏం తెలీదండి నాకు.
ఒకవేళ గనక అలాంటిది గనక ఉంటే ఏంటి, what is your next step? ఏం చేస్తారు?
ఏం లేదండి. ఇంకనే
న్యాయం కోసం పోరాటము, లేకపోతే ఆ జస్టిస్ కోసం ఏంటి, what do you need?
ఇంకా ఈ కేస్ అనేది ఎట్లా తీసినా నేను వదిలేసానండి. ఏది చేసుకున్నా ఇక నేను పోగొట్టుకున్నది ఏది తిరిగి రాదు కదా!
ఎగ్జాక్ట్లీ, ఆ లోటుని ఎవరూ పూడ్చలేరు.
లేదండి.
ఈ ఈ సమయంలో ఈ ప్రశ్న అడగటం కాస్త ఇబ్బందికరమే లక్ష్మీప్రియ గారు. బట్ the pain, మీరు అనుభవిస్తున్నటువంటి ఆ పెయిన్ యాగనీని యావత్ దేశం మొత్తానికి చూపించాలనేటువంటి ఒక చిన్న స్వార్థంతో అడుగుతున్నాను. ఆయన లేని లోటు పిల్లల వైపుగా కానీ మీ వైపుగా కానీ ఎలా కనిపిస్తుంది అసలు?
నిజంగా చాలా అంటే చాలా ఇదిగా ఉందండి చెప్పాలంటే. ఇంక నేను చెప్పలేను, మాట్లాడలేను.
సో ఇన్ని అనుమానాలు, ఇన్ని సందేహాలు ఉన్నటువంటి ఈ కేసులో మీరు కోరుకున్న దాని ప్రకారము అందరూ ఖచ్చితంగా నిందితులకి శిక్ష పడాల్సిందే, ఇలాంటి బాధ ఇంకొకరికి రాకూడదు, ఇంకొకరికి ఇబ్బందికరంగా ఉండకూడదు అని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు. డిపార్ట్మెంట్ కూడా అదే స్థాయిలో పనిచేస్తుందని చెప్పి అనుకుంటున్నాను. నష్టపరిహారం ఇవ్వటము, మీకు జాబ్ ఇవ్వటము, లేకపోతే ఇంకేదో చేయటము, ఇంకేదో అని కాదు. పిల్లల కోసం ఆయన మృతికి న్యాయం జరగాలంటే ఏం డిమాండ్ చేస్తారు చివరిసారిగా చెప్పదలుచుకుంటే లక్ష్మీప్రియ గారు?
ఏం లేదు.
ఇంతకన్నా ఎక్కువ మాట్లాడేటువంటి స్పేస్ నేను తీసుకోలేను, because ఎందుకంటే చాలా ఆవేదనలో ఉన్నారు మీరు, చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా మీ హస్బెండ్ గన్నం నరేంద్ర గారి మృతికి కారకులైనటువంటి వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలని, నిందితులు ఎవరైనా సరే, వాళ్ళు ఏ పార్టీకి చెందినటువంటి వారైనా సరే వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష చేసి మీ కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఒకటి
మీ న్యాయ పోరాటంలో ఎప్పుడైనా కూడా iDream తరపున మీకు ఏ సహాయ సహకారాలు కావాలనుకున్నా కూడా ఇవ్వడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. క్షమించండి. Thank you so much.
Thank you.
Thank you.